నిత్యం జరుగుతున్న రోడ్డు ప్రమాదాలపై ఎన్టీపీసీ లేబర్ గేటు వద్ద bjp రామగుండం నియోజకవర్గం మండల అధ్యక్షుడు మిట్టపల్లి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. వెంటనే హెచ్కేఆర్ అధికారులు రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని bjp నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం నియోజకవర్గం కోఆర్డినేటర్ కొండపర్తి సంజీవ్, bjp నాయకులు సిలివేరి అంజి, దామెరకుంట గణేష్, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు గాండ్ల స్వరూప, ఇదునూరి చిరంజీవి, అలకుంట మహేష్, బూత్ అధ్యక్షులు జడల మనోహర్, ఈదునూరి శ్రీకాంత్, ఉప్పలాంచ శ్రీనివాస్, గొల్లపల్లి సతీష్, జల్ల నరేష్, కొసనూరి సతీష్, ఈదునూరి శ్రీకాంత్, మందపల్లి ప్రశాంత్, కుందారపు నరేష్, మహేష్, హరి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామగుండం నుంచి గంగానగర్ వరకు ఈరోజు ప్రజలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఈరోజు నరకానికి ఒక సైన్ బోర్డు లాగా మన గోదావరిఖని రామగుండం గంగానగర్ వరకు రోడ్లు మారినాయి. నిన్నటికి నిన్న ఆర్ఎల్లి శ్రీనివాస్ అని చెప్పేసి ఒక సింగరేణి కార్మికుడు తన కుటుంబంతో ప్రయాణం చేస్తూ ఉంటే ప్రమాదానికి గురైతే సరైన సమయంలో రామగుండం bjp ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి గారు స్పందించి వారిని హాస్పిటల్ తీసుకుపోయిన దరిమిలా ఈరోజు వారి కుటుంబం సురక్షితంగా ఉండడం జరిగింది. కానీ కొద్ది నెలలుగా కొన్ని వందల యాక్సిడెంట్లు ఈ రోడ్ల మీద జరుగుతూ ఉన్నా కనీసం సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించని ఈ హెచ్కేఆర్ యాజమాన్యం యొక్క నిర్లక్ష్య వైఖరిని ఈరోజు మేము bharatiya janata party తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక విషయాన్ని గమనిస్తే ప్రజలారా గుర్తించండి, ఈరోజు మనకు ప్రశాంత్ నగర్ బోర్డు నుంచి వెళ్ళి మనకు సాయిలీల రెస్టారెంట్ మీదుగా బంగ్లాస్ ఏరియా వరకు అక్కడ సర్వీస్ రోడ్డు కూడా లేదు. మన ఎన్టీపీసీ ఇక్కడ కృష్ణానగర్ కృష్ణా పెట్రోల్ బంక్ దగ్గర కూడా సర్వీస్ రోడ్డు లేదు. అదే ప్రజల దగ్గర నుంచి మాత్రం టోల్ ట్యాక్సులు లక్షల్లో, రోజుకు లక్షల్లో లోపల ఈ హెచ్కేఆర్ యాజమాన్యం వసూలు చేస్తూ ఉన్నది. కనీసం రోడ్డు ఇన్కంప్లీట్గా ఉండి సర్వీస్ రోడ్లు వేయలేని మీకు టోల్ ట్యాక్స్ వసూలు చేసే హక్కు ఎక్కడిదని చెప్పేసి మేము bharatiya janata party తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. దయచేసి ఇక్కడ మేము జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కు, గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మేము విన్నవిస్తూ ఉన్నాం. దయచేసి వెనువెంటనే సర్వీస్ రోడ్లను కంప్లీట్ చేయాలి. అదేవిధంగా మెయిన్గా ఈరోజు ఎన్టీపీసీ ఏదైతే గేట్ ఉందో ఇటు నుంచి కార్మికులు వస్తూ ఉంటారు, ఓవైపు హైవే మీద రోడ్డు ప్రయాణం జరుగుతూ ఉంటుంది. గతంలో కూడా ఇక్కడ బ్యారక్స్ ర్యాక్స్ ఏర్పాటు చేసిర్రు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మేము కమిషనర్ గారిని, అదే ట్రాఫిక్ ఏసీపీ గారికి విన్నవిస్తూ ఉన్నాం, వెంటనే ఇక్కడ ర్యాక్స్ ఏర్పాటు చేయాలి. ఇక్కడ కార్మికులు, ప్రజల యొక్క ప్రయాణం ఉంటుంది కాబట్టి వాళ్ళు సురక్షితంగా ఈ హైవే మీద ప్రయాణం చేసేటట్టు మీరు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మేము bharatiya janata party తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.